భారతరత్న కర్పూరి ఠాకూర్ బీహార్ ముఖ్యమంత్రిగా 1970-71 అండ్ 1977-79. గతంలో ఆంధ్రజ్యోతి దినపత్రికలలో ఒక ఆసక్తికరమైన అంశం చదివాను. అది మిత్రులందరితో పంచుకోవాలనిపించింది. గతంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారతరత్న అవార్డు ప్రకటించబడిన కర్పూరి ఠాకూర్ నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవాడట. ఆయన బీహార్ ముఖ్యమంత్రిగా ఉండగా తదనంతర కాలంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన యశ్వంత్ సిన్హా ఐఏఎస్ అధికారిగా ఉండి కర్పూరి ఠాకూర్కు కార్యదర్శిగా పనిచేశాడట. ఆయన ఒకసారి కర్పూరి ఠాకూర్ స్వగ్రామానికి వెళితే ఆయన ఉంటున్నది ఒక చిన్న పూరి గుడిసెలోనట. ముఖ్యమంత్రి గారి భార్య ఈయనకు కట్టెల పొయ్యి మీద టీ పెట్టి ఇస్తే యశ్వంత్ సిన్హా కళ్ళ వెంట నీళ్లు వచ్చాయట. కర్పూరి ఠాకూర్ తండ్రి 85 ఏళ్ల వయసులో కూడా తన కులవృత్తిని కొనసాగించేవాడట. ముఖ్యమంత్రి తండ్రై ఉండి ఇంకా ఈ పనెందుకని ఎవరైనా అడిగితే, మావాడు జులాయిగా తిరుగుతున్నాడు, నేను కూడా పని మానేస్తే ఇల్లు ఎట్లా గడుస్తుంది అనేవాడట ఆయన. కర్పూరి ఠాకూర్ ఒకసారి జయప్రకాష్ నారాయణ జయంతి కార్యక్రమానికి చిరిగిన చొక్కాతో వెళ్ళాడట. అది చూసిన చంద్రశేఖర్, వీడికి చొక్కా కొనుక్కోవటానికి చందాలివ్వండి అని ఎగతాళిగా అన్నాడట. కర్పూరి ఠాకూర్ వెంటనే తన ముందు ఒక గుడ్డ పరుచుకొని కూర్చున్నాడట. వచ్చిన డబ్బులను సీఎం రిలీఫ్ ఫండ్కు జమ చేశాడట. ఇటువంటి మహానుభావుడిని వెతికి పట్టుకొని ప్రధానమంత్రి ఈయన చనిపోయిన 35 ఏళ్లకు భారతరత్న ఇస్తుంటే ప్రజాధనంతో బొజ్జలు పెంచుకొని అచ్చుపోసిన ఆంబోతుల్లా తయారైన నేటి నాయకులు ఇదంతా ఎలక్షన్ల స్టంటు అంటూ తప్పు పట్టడాన్ని ఏమనాలి? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన దామోదరం సంజీవయ్య గారిది కూడా ఇదే పరిస్థితి.
ఇటువంటి విషయాలు చదువుతుంటే మనసు ఆర్ద్రమవుతుంది కదా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.